అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spicesకి స్వాగతం. ఈరోజు మనం మన వీడియోలో ఎంతో ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోబోయే DahiBengan గురించి చెప్పుకోబోతున్నామండి. దహి బేగన్కి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, వంకాయల్ని ఇలా రౌండ్గా ముక్కలు ముక్కలుగా తరుక్కోవాలి. అందులో ఒక 1.5 స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ కారం, ఇంకా అలాగే కొద్దిగా రుచికి తగినంత ఉప్పు వేసి ఆయిల్ని వేసి బాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు పసుపు, కారం, అలాగే ఉప్పు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ముక్కలన్నింటికి మొత్తం పసుపు, కారం, తర్వాత ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఆయిల్ వేసుకున్నామండి ఈ ముక్కలన్నింటికి. ఇప్పుడు ఆయిల్ని మొత్తం ఇలాగా స్ప్రెడ్ అయ్యేలాగా, మొత్తం ఆ మిశ్రమం ఏదైతే మనం వేసామో అదంతా కలిసేలాగా, వంకాయలు పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకుంటాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని వేడి చేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మనం తాలింపుకి కావాల్సిన జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కగానే జీలకర్ర, ఆవాలు వేసుకుని కొద్దిగా చిటపటలాడిన వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న, మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ మిశ్రమం ఉంది కదా, ఆ వంకాయల మిశ్రమాన్ని మొత్తం ఆ వంకాయల్ని అలాగా బాగా మొత్తం అన్నీ స్ప్రెడ్ చేస్తూ, అది ఆ భాగం అంతా కాలేలాగా స్ప్రెడ్ చేస్తూ ఒకదాన్ని తర్వాత ఒకటి అంత నీట్గా మనము పరుచుకోవాలండి ఈ ఆయిల్ తిరువాతలో. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా అప్పుడప్పుడు మధ్యలో దాన్ని అలా ఇలా జరుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అన్ని చోట్ల సమానంగా అది కాలడం కోసం అలా ఇలా జరుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వెనుక వైపుకి తిప్పుకోవాలండి. ఒకవైపు కాలిన వెంటనే నెక్స్ట్ వెనక వైపుకి తిప్పుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా రెడీ అయిపోయిందండి. బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కాగిన వెంటనే మొత్తం వాటినన్నింటినీ పెరుగు తీసుకోవాలండి. ఒక కప్పు పెరుగు తీసుకొని ఆ పెరుగులోకి మిశ్రమాన్ని అంతా, ఈ వంకాయల మిశ్రమాన్ని అంతా వేయాలండి. ఈ వంకాయల్ని మనం పెరుగు పచ్చడి ఎప్పుడూ రెగ్యులర్గా పెరుగు పచ్చడి తినే బదులు ఇది వాడుకోవచ్చు. ఎప్పుడన్నా కూర చేసుకోలేని పరిస్థితుల్లో అలాంటప్పుడు తొందరగా అయిపోవాలంటే కూడా దీన్ని మనం చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. పెరుగు పచ్చడి లాగానే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. మసాలా అన్నాల్లో కూడా దీన్ని తీసుకోవచ్చు.